కార్తీక మాసంలో మనం చేసే పూజల్లో ముఖ్యంగా సోమవారాలు, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, అలాగే కార్తీక పౌర్ణమికి ఉపవాసం ఉండి సాయంత్రము చలిమిడి చేసి దేవునికి నివేదించి తినే ఈ ప్రసాదాన్ని మీకు చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నీటిలో మూడు గంటల వరకు నాననివ్వాలి. ఈ నానిన బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఇలా జల్లెట్లో వేసుకొని నీరంతా వాడే వరకు పెట్టుకోవాలి. నీరంతా వాడిన తర్వాత ఇంకా కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి పొడిగుడ్డలో వేసి ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట ఆరబెట్టుకున్న తర్వాత తడంతా ఆరి మనకి బియ్యం అనేవి కొద్దిగా పొడి పొడిగా చేత్తో కలిపితే వస్తాయి. ఈ విధంగా వచ్చినప్పుడు మనము మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక జల్లెట్లో వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకొని మెత్తని పిండిగా మనము తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయింది గ్రైండ్ చేసినప్పుడు. ఇది జల్లించుకున్న తర్వాత మనకి ఇంకా కొద్దిగా మురాలు ఉంటాయి. ఈ మురాలన్నీ కూడా మళ్ళీ మనం ఇంకొకసారి గ్రైండ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లించుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు మనము గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రైండ్ చేసుకుని జల్లించుకున్న పిండి అంతా చూడండి ఈ విధంగా ఎంత వచ్చింది. మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బియ్యం పిండి మనకి ఇంకా కొద్దిగా తడి తడిగానే ఉంటుంది. దీంట్లోకి ఏదైతే మనం కొలతగా తీసుకున్నామో బియ్యం, దానితోటే ఒక హాఫ్ కప్పు బెల్లము, ఒక కప్పు కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా కలుపుకోండి. దీంట్లో ఏం వాటర్ ఏం కలపనవసరం లేదు. బెల్లము తర్వాత కొబ్బరి తురుము ఒక తడితోటే మనకి ముద్ద అనేది అవుతుంది. అలాగే బియ్యపిండి కూడా కొద్దిగా మనకి తడిగానే ఉంటుంది కాబట్టి ముద్ద అయితే అయిపోతుంది. ఒకవేళ మీకు పొడిగా అనిపిస్తుంటే కనుక మీరు మిక్సీ జార్లో వేసి ఒకసారి తిప్పుకుంటే మొత్తం ఇలా ఉండ అయిపోతుంది. నేను ఇక్కడైతే చేత్తోనే కలిపాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చలిమిడి అయితే రెడీ అయిపోయింది.